Hi subscribers, welcome back to our channel Negi vlogs. అందరికీ నమస్తే. ఈరోజు మనం అంతర్వేదిలో ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానానికి వెళ్ళాం. ఈ ఆలయానికి చాలా పురాతన ప్రాచీనత ఉంది ఫ్రెండ్స్. స్థల పురాణం చూసుకుంటే కృతయుగంలో, త్రేతాయుగంలో, ద్వాపర యుగంలో, అలాగే కలియుగంలో కూడా ఈ గుడికి స్థల పురాణం ఉంది. అవన్నీ ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా వీడియో స్టార్ట్ చేద్దాం. నవనరసింహ క్షేత్రమైన ఈ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం స్థల పురాణం ప్రకారం కృతయుగంలో వశిష్ఠ మహర్షి కృతయుగంలో రాజమండ్రి గౌతమి నది నుంచి ఒక పాయను తీసుకొని వచ్చి సముద్రంలో కలిపి తపస్సు చేయనుండగా రక్త విలోచనుడు అనే రాక్షసుడు వశిష్ఠ మహర్షి సంతానాన్ని నాశనం చేస్తుండగా ఆ బాధను భరించలేక నరసింహస్వామిని ప్రార్థించాడు. ప్రార్థించగా స్వామి అవతరించి రాక్షస సంహారం జరిపించారు. వశిష్ఠ మహర్షి నిత్యము అర్చన చేసుకునే విధముగా తూర్పు ముఖముగా ప్రార్థించగా స్వామి పద్మాసనంగాను వామంకమందు లక్ష్మీదేవి అభయహస్తము శంకుచక్రముతో సహా వారికి అభిముఖంగా శిలారూపంలో అవతరించినారు. ఆదిమూలముగా స్వామివారు పశ్చిమ ముఖముగా నున్నారు. ఇంకా త్రేతాయుగంలో చూసుకుంటే త్రేతాయుగంలో రావణాసుర రావణాసుర సంహారం అనంతరము రాముడు, లక్ష్మణుడు, ఆంజనేయుడు వచ్చి స్వామివారి దర్శనం చేసుకున్నారని బ్రహ్మపురాణంలో చెప్పబడుతున్నది. ద్వాపరయుగంలో ద్వాపరయుగంలో అర్జునుడు తీర్థయాత్రలు చేయుచు స్వామివారిని దర్శించుకున్నట్లుగా బ్రహ్మపురాణంలో చెప్పబడుతుంది. ఇంకా కలియుగంలో చూసుకుంటే మండపాటి కేశవదాసు అనే గొల్లలాతను పశువులను మేపుకొనుచు స్వామివారిని చూసినాడు. అనంతరం రెడ్డి ప్రభువుల కర్రతో ఆలయాన్ని నిర్మించారు. అది శిథిలావస్థమై తర్వాత పదిహేడు వందల నలభై ఏడులో అంటే క్రీస్తు శకం పద్దెనిమిది వందల ఇరవై మూడులో కోపనాటి కృష్ణమ్మ అనే అగ్నికుల క్షత్రియుడు రాతితో ఆలయ మండపం ప్రాకారాదులు నిర్మించగా శిలాశకములు శిలాశాస్త్రంలో మనం చూడొచ్చు. ఈ దేవాలయం క్రీస్తు శకం పదిహేను వందల ఎనభై రెండులోనే గరుత్మంతుడు, ఆంజనేయ స్వామి పంచాలోహ విగ్రహాలు ముఖమండపంలో కలవు. ఈ ఆలయ ప్రాంగణం చూస్తేనే మనకు అర్థమవుతుంది ఈ గుడి ఎంత ప్రాచీనమైనదో, ఎంత పురాతనమైనదో. ఈ ఆలయ గోడలు చూస్తేనే మనకు అర్థమవుతుంది, ఎందుకంటే చాలా ప్రాచీనమైనవి కాబట్టి ఇవి శిథిలావస్థలో ఉన్నట్టు కనబడతాయి ఫ్రెండ్స్. బట్ ఈ గుడి ఇంకా స్టాండర్డ్గా అలాగే నిలబడింది. ఈ గుడి యొక్క గోడల మీద ఆర్కిటెక్చర్ కూడా మనకి పురాణాలను తెలియజేసే విధంగానే ఉంటుంది. మనకి ఈ గుడి గోపురం మీద మనకి సూర్యనారాయణ స్వామి సప్త గుర్రాల మీద వెళ్ళేటట్టు, అదేవిధంగా నా ఇంకా మన దేవతామూర్తులను కూడా ఇక్కడ మనం దర్శించుకోవచ్చు. పైన గోపురం చాలా అందంగా ఉంది. ఇప్పుడు ఈ ఇయర్లో అంటే next year two thousand twenty four ఫిబ్రవరిలో స్వామివారి రథోత్సవం జరుగుతుంది. అందుకని ఈ గుడి మొత్తం పెయింటింగ్స్ వేస్తున్నారు. చూసారు కదా, ఇప్పుడు పెయింటింగ్ వర్క్ జరుగుతుంది. అందుకే మీకు క్లారిటీ కనబడకపోవచ్చు. ఇక్కడ మనకి నాగశేషుని పైన కృష్ణ కృష్ణుని రూపం కూడా కనబడుతుంది. ఇంకా ఈ గుడి ప్రాంగణం కూడా చాలా విశాలంగా ఉంది ఫ్రెండ్స్. మనం కావాలంటే పైకి కూడా వెళ్ళొచ్చు. టూ స్టేర్స్ కింద కట్టించారు. ఇది అంతర్ముఖం గర్భాలయం ఫ్రెండ్స్. ఇది లక్ష్మీ నరసింహస్వామి వారి గర్భాలయం. మనకి గర్భాలయంలో స్వామివారు చాలా సుమనోహరంగా కనబడుతుంది. ఈ ఆలయంలో మనకి ధ్వజస్తంభం కింద ఒక రాతి శిల్పంలా ఉంటుంది. అక్కడ చాలా మంది కాయిన్స్ నిలబెడుతున్నారు. ఆ కాయిన్స్ నిలబెడితే వాళ్ళు అనుకున్న జరుగుద్ది అని ఇక్కడ పండితులు చెప్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఈ గుడిలో మనం చాలా వరకు ఫిబ్రవరిలో వస్తే మాత్రం అస్సలు ఖాళీ ఉండదు. ఎందుకంటే తీర్థం జరుగుద్ది. తీర్థమే కాకుండా ఇక్కడ రథోత్సవం కూడా జరుగుతుంది. ఈ గుడిలో ఫేమస్ ఆ రథోత్సవమే. ఈ గుడిలో ఆ రథోత్సవం చూడడానికి ఎక్కడెక్కడి నుంచో భక్తులు తరలి వస్తూ ఉంటారు. ఈ గుడి యొక్క పూర్తి వివరాలను మీకు ఈ వీడియోలో షేర్ చేశాను. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ గుడిలో ప్రత్యేకం ఏంటంటే శ్రీ స్వామివారి పంచామృత అభిషేకము ఆలయంలో ఉత్తరాది దిశగా రక్త కుల్యా నది జా రక్త కుల్యా నదిలో జాలరి జాలరి వే వేటగాడు వేటకి వెళ్ళినప్పుడు ఒక రాతి శిల దొరికిందంట. ఆ రాతి శిల కూర్మ అవతారంలో దొరికిందంట. అప్పుడు ఆ శిలని ఏం చేశాడంట ఆయన, నేలకేసి కొడితే అప్పుడు ఆ శిల నుంచి రక్తం రాగానే ఆ జాలరి వెంటనే భయపడ్డాడంట. అప్పుడు ఆకాశం నుంచి మనకి ఒక ఆకాశవాణి వినబడి ఈ శిలను తీసుకువెళ్ళి గర్భాలయంలో పెట్టి పంచామృత అభిషేకం చేయించండి, అప్పుడు జనులకు మంచి జరుగుద్ది అని చెప్పినట్టు ఇక్కడ మనం తెలుసుకోవచ్చు. ఈ చరిత్ర మొత్తాన్ని మనం అంతయు పురాణ బ్రహ్మ పురాణంలో గౌతమి మహాత్మ్యమందు మనం చూడవచ్చు. ఈ ఆలయం యొక్క విశిష్టతలు మొత్తం ఆ బుక్లో ఉంటాయి. ఈయన ఫ్రెండ్స్ ఈ గుడిని నిర్మించిన వ్యక్తి. ఈ గుడిలో మనకి తెలుసు, ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ రథాన్ని తగలబెట్టేశారు. బట్ అదే ప్లేస్లో రీప్లేస్ చేసి కొత్త రథాన్ని కూడా తయారు చేయించారు. ఇదంతా ఎలా జరిగిందో మనకి న్యూస్లో కూడా చూసాం. ఓకే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.